మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలండి. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియో మొదటి నుండి చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ప్రార్థన విన్నపాలు కామెంట్ ద్వారా తెలియపరచండి. ఈరోజు వాక్య అంశం ఏంటంటే లంచము పుచ్చుకోవచ్చునా? లంచం తీసుకోవడానికి మరి అభివృద్ధి తగ్గడం కొరకు ఈ యొక్క దేశంలో, ఈ ప్రపంచంలో చూసినట్టయితే లంచము మరి ఇచ్చేవారు అలాగనే పుచ్చుకునేవారు ఉన్నారు. చాలా మంది లంచాన్ని తీసుకుంటున్నారు. లంచం తీసుకోకుండా పని అవ్వడం లేదు, లంచం తీసుకోకుండా ఏది అగడం లేదు. ఒకవేళ న్యాయంగా న్యాయమైన వానికి లంచం, న్యాయమైన వానికి పని కావాలంటే వాడు లంచం ఇవ్వాలా. వాడు లంచం ఇవ్వకపోవడం వల్ల అసలు ఎవరికి అయితే మేలు జరగాలో వారికి మేలు జరగడం లేదు. ఈ లంచం ద్వారా మరి ఏం జరుగుతుందంటే వారు ఉన్నవారు ఇంకా లంచం ఇచ్చి ఇంకా అభివృద్ధిగా అవుతున్నాడు. మరి లేని వాళ్ళు లంచం ఇవ్వడానికి కూడా లేకుండా ఉన్న యొక్క వ్యక్తులు కొంతమంది ఉన్నారు. అలాగని లంచం తీసుకోవడానికి ఎక్కడ చూసిన లంచం, వానికి గవర్నమెంట్ జాబ్ ఉంటుంది, వానికి ఇక ఈ చుట్టుపక్కల చాలా డబ్బు ఉంటుంది, అయినా ఆ వ్యక్తి ఇంకా లంచం తీసుకునే ఉంటాడు. అది దురాపేక్షణ. చాలా మంది ఇలాగా లంచం ఇచ్చేవారు ఉన్నారు, లంచం పుచ్చుకునేవారు ఉన్నారు, లంచం ఇయ్యలేక వారి పనులు ఆగిపోతున్న వారు కూడా ఉన్నారు. అసలు బైబిల్ ఏం చెప్తుంది ఈ లంచం గురించి? లంచం తీసుకోవచ్చునా వద్దా? కొన్ని విషయాలు ఇక్కడ మనం అర్థం చేసుకుందాం ప్రియాణ మిత్రులారా. ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయం దాని ఎనిమిది నుండి పదకొండు వరకు మనం చూసినట్టయితే ప్రధాన మంత్రులు, ముఖ్యమంత్రులు చాలా మంది ఉన్నారు కదా. వీళ్ళంతా కూడా మరి ఎలాంటి లంచాలు తీసుకునే ఒక వ్యక్తులుగా ఉన్నారని ఇక్కడ కనబడుతుంది. దేవుని యొక్క బిడ్డల పేరు చెప్పుకొని దేవుని బిడ్డలుగా ఉంటూ చాలా మంది ఇక్కడ చూసిన ప్రధాన మంత్రులను, ముఖ్యమంత్రులను మరి ఆ వారి యొక్క లంచంతో పనిచేస్తున్న యొక్క వ్యక్తులు చాలా మంది ఉంటున్నారని ఇక్కడ కనబడుతుంది. యెషయా గ్రంథము మరి ఒకటి ఇరవై మూడు, మీకా మూడు పదకొండులో కనబడుతుంది. ప్రభుత్వ అధికారులు కూడా ఈరోజు లంచం తీసుకుంటున్నారు. ప్రభుత్వ అధికారులు అండి, వారు ప్రభుత్వానికి అధికారులుగా ఉండి ఇతరులకు మేలు చేయవలసిన యొక్క వ్యక్తులు ఈరోజు లంచం తీసుకుంటున్నా మరి వారిని గద్దించలేని యొక్క ప్రభుత్వాలు. ఇది తప్పు అని తెలిసినప్పుడు కూడా పై అధికారులు అలాగనే చూస్తూ ఉంటుంటారు అన్న సంగతి ఇక్కడ మనం గమనించాలి ప్రియ మిత్రులారా. లంచం ఎవరు తీసుకుంటున్నారు అని అన్నట్లయితే మూడోదిగా మీకా ఏడో అధ్యాయం మూడో వచనం, ఒకటో సమూయేలు ఎనిమిదో అధ్యాయం మూడో వచనంలో కనబడుతుంది. న్యాయాధిపతులు, న్యాయాధిపతులైన వారే లంచం తీసుకుంటే ఇక ఎవరండి ఈ దేశానికి కాపుదల? న్యాయాధిపతులైన వారు న్యాయం జరిపించేవారు. న్యాయాధిపతులే లంచం అండి ఈరోజు.
ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తూ ప్రభుత్వంలో న్యాయాధిపతులుగా, అనగా మన దేశంలో న్యాయాధిపతులుగా ఉంటున్న, నేను ఏ వ్యక్తిని కించపరచనని కాదు, కానీ న్యాయాధిపతులుగా జీవిస్తున్న వాళ్ళు చాలా మంది లంచం తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ప్రియ మిత్రులారా, నేను నాపై మత మార్పిడి కేసు పెట్టినప్పుడు నేను తిరిగి నేను వెళ్ళాను. నేను ఏదైతే కేసుకు వెళ్తుంటున్నానో నేను చూస్తుంటున్నాను, అసలు ఏది న్యాయమో ఏది అన్యాయమో తెలియలేని పరిస్థితుల్లో నేను అనుభవించాను ప్రియాణ మిత్రులారా. ఇక ఆ సరిగ్గా న్యాయం చెప్పవలసిన వాళ్ళే మరి డబ్బులు అడిగినట్లుగా మాకు తెలుసు, డబ్బులు ఇవ్వనందుకు ఆ వ్యక్తి మీద కేసులు వేసినట్లుగా మాకు తెలుసు. ప్రియాణ మిత్రులారా, ఏం జరుగుతుందంటే న్యాయాధిపతులుగా జీవిస్తున్న యొక్క వ్యక్తులు లంచాలు తీసుకుంటున్నారు అన్న సంగతి ఇక్కడ మనం గమనించాలి. అలాగనే మత్తయి సువార్త మరి ఇరవై ఆరో అధ్యాయం దాని నలభై ఎనిమిది ఇరవై ఏడు అలాగనే మూడవ వచనంలో మనకు కనబడుతుంది. యేసు ప్రభు శిష్యులు కొందరు లంచం తీసుకున్న వాళ్ళు కొందరు ఉన్నారు. అది తప్పు. శిష్యులు అనబడుతున్న యొక్క వ్యక్తులు మరి ఏ రీతిగా ఉండాలా? గురువును పోలి ఉండాలా, నాయకుణ్ణి పోలి ఉండాలా, నాయకునిలాగా గురువులాగా ఉండాలా. ఈరోజు శిష్యుడుగా ఉంటున్న యొక్క వ్యక్తి లంచాలు తీసుకుంటున్న యొక్క వ్యక్తులు కనబడుతున్నారు. మనకు తెలుసు కంది, మరి యొక్క గెహాజీ పోయి అక్కడ చూసి మెల్లంగా ఆ గురువుకు తెలియకుండానే వెళ్ళిపోయి లంచం తీసుకున్నట్టు మనకు కనబడుతుంటుంది. అలాగా ఇలాంటి లంచాల కొరకు ఆశపడి వారి యొక్క జీవితాలను పతనం చేసుకునే వ్యక్తులు చాలా మంది ఉన్నారు ప్రియమైన మిత్రులారా. అలాగనే మనకు మనం చూసినట్టు లంచం తీసుకున్న వారు ఎవరు అనుకున్నట్లయితే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పదకొండు పదిహేను వచనం చూస్తే రక్షక భటులు లంచాలు తీసుకుంటున్నారని కనబడుతుంది. రక్షక భటులు రక్షించేవారండి వాళ్ళు. ఈ రక్షించే యొక్క వ్యక్తులు మరి ఇతరులను మేలు చేసే యొక్క వ్యక్తులు, ఇతను కాపాడగలిగిన యొక్క వ్యక్తులు వారే లంచం తీసుకున్నట్లయితే ఇక్కడ న్యాయం ఎక్కడ ఉందండి? సామెతలు పదిహేడో అధ్యాయం దాన్ని ఇరవై మూడవ వచనం చూస్తే, అలాగే న్యాయాధిపతులు పదహారు ఐదులో చూసినట్టయితే దుష్టులను అలాగనే మొదలగు వారంతా కూడా లంచం తీసుకున్నారు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఈ లంచం తీసుకునే వాళ్ళు ఎవరు? శిశువులు తీసుకుంటున్నారు, న్యాయాధిపతులు తీసుకుంటున్నారు, ప్రభుత్వ అధికారులు తీసుకుంటున్నారు, ప్రధానమంత్రులు తీసుకుంటున్నారు, ముఖ్యమంత్రులు తీసుకుంటున్నారు, రక్షక భటులు తీసుకుంటున్నారు, అందరూ కూడా లంచాలు తీసుకుంటున్నారు. ప్రియమైన మిత్రులారా, ఈరోజు మరి ఈ యొక్క నేను అందరి సంగతి మీకు అర్థమైందే, కానీ వాస్తవంగా నేను క్రైస్తవ సంఘాల్లో జరుగుతున్న యొక్క లంచాల గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. ప్రియమైన మిత్రులు, ఏం జరుగుతుంది తెలుసా అండి? ఎవరో కష్టపడి దేవుని మందిరం కట్టాలని డబ్బు పంపిస్తారు. ఆ వ్యక్తులు ఏం చేస్తున్నారో తెలుసా అండి? ఇది చాలా నాకు బాధాకరమైన ఒక విషయం. ఈ చర్చిలు మందిరాలు కట్టించడం కొరకు, లేకుంటే ఇదాకా దేవుని పని జరగడం కొరకు, సువార్త జరగడం కొరకు, పేదవారికి సహకారంగా ఉండడం కొరకు వారు డబ్బు పంపిస్తే, అయ్యా మీకు మేము మందిరం కట్టిస్తున్నాం, మూడు లక్షలు పెట్టి మందిరం కట్టిస్తాం, కానీ మీకు ఇచ్చేది మాత్రం అందులో లక్ష రూపాయలు ఇస్తాం, మూడు లక్షలు అనేది ఒప్పుకోవాలా, రెండు లక్ష మాత్రం మీ చేతికి వస్తాయి అని చెప్పేవారు ఉన్నారు. నేను చెవులారా విన్నాను. ప్రియమైన మిత్రులారా, మందిరానికి మూడు లక్షలని చెప్పాలట వచ్చిన యొక్క నాయకుల కొరకు. ఈ వ్యక్తి లక్ష ఇస్తాడంట. ఇదేందయ్యా అంటే, అరే నీకు లక్ష కూడా ఇస్తున్నా, ఇంకెక్కువనే నీకు లక్ష ఇస్తున్నా కదా. అరే ఇప్పుడు ఈ వ్యక్తి ఆ వ్యక్తికి లక్షకు లక్షకు ఒప్పుకోకుంటే ఆ లక్ష కూడా మరి ఆ అవసరం ఉంది ఆ వ్యక్తికి, అది కట్టబడాలా, అతనికి అవసరం ఉంది. లంచం. ఈరోజు ఉద్యోగం ఇప్పిస్తే లంచం, ఉద్యోగం తీసేస్తే లంచం, ఈరోజు కుటుంబాన్ని కూలిస్తే లంచం, కుటుంబాన్ని కడితే లంచం, పంచాయతీ తీరిస్తే లంచం, సమాధి చేస్తే లంచం, సమాధి తీసుకు సమాధి చేయమని చెప్తే లంచం, సత్య లంచం, బ్రతుకుతే లంచం. ప్రియమిత్రులారా, ఏంటి ఇది లంచం? ఈ లంచము కేవలం బయట బయటనే కాదు, అన్యులు తీసుకుంటున్నారు, అన్యులకు తెలియకుంటున్నారంటే అది వేరు. కానీ దైవ సంబంధం అని చెప్పి, దేవుని సేవకులం అని చెప్పేసి లంచాలు తీసుకుంటున్న వారు లేరా? నేను సంస్థను నడిపిస్తానని చెప్పేసి సంస్థ ఏదో సంస్థ నాయకులుగా ఉన్నవారు నాయకత్వం చేస్తూ, అయ్యా మా దగ్గర ఒక పది మంది సేవకులు ఉన్నారని చెప్పి ఆ పది మంది సేవకులకు మరి సపోర్ట్ తీసుకుంటే ఆ పది మంది సేవకులకి సపోర్టు నా ఒక నాలుగు నాలుగు వేల రూపాయలు వాళ్ళు ఇస్తే వెయ్యి రూపాయలు చేతిలో పెట్టి మూడు వేలు వెనకేసుకుంటున్న యొక్క వ్యక్తులు కారా? భయంకరమైన యొక్క దుర్మార్గతలు ఉన్నారు. లంచం అనేది ఈరోజు అందరినీ మోసం చేస్తుంది. ఏ వ్యక్తి మంచివాడు, ఏ వ్యక్తి తీసుకునివాడు. ఈరోజు ఒక మీటింగ్ జరుగుతుంటే ఆ మీటింగ్లోనే కమిటీ అందరు కూర్చొని ఆ మీటింగ్కు ఇంత ఖర్చు పెట్టేసి, అంటే వచ్చిన వాళ్ళ దగ్గరికి ఇంత ఖర్చు తీసుకొని అందుకెళ్ళి ఇన్ని ఇన్ని పక్కకేసుకొని దాంట్లో ఆ పైసలతోని సొంత ఖర్చులు పెట్టుకొని అప్పుడు ఆ మీటింగ్ జరుపుతున్న వారు లేరా? చూడండి, అది లంచం కాదా? దేవుని పేరు అయిగా నేను ఒకవేళ నాకు నేను ప్రార్థన చేస్తాను, నేను ప్రార్థన చేస్తాను, నాకేమి ఇస్తామని అడిగేటోళ్ళు ఉన్నారు, అది లంచం కాదా? ఇదిగో నేను సమాజంతో నాకేమి ఇస్తాను అనేటోళ్ళు ఉన్నారు, లంచం కాదా? కానుకగా కృతజ్ఞతగా పెట్టంటే అది మంచిదే, అది తప్పు కాదు. అడిగి తీసుకుంటున్నామే, అది తప్పు. ప్రియమైన మిత్రులారా, ఈరోజు ఎక్కడ చూసిన లంచం, లంచం, లంచం. ఈ లంచము మరి ఏ వ్యక్తి తీసుకుంటున్నారంటే లంచం తీసుకున్న వాళ్ళు అన్ని వ్యక్తులలో కనబడుతున్నారు. ఏ వ్యక్తి కూడా మంచిగా నాకైతే ఇక్కడ కనబడడం లేదు. అలాగనే రెండో విషయానికి వచ్చినట్టయితే లంచము అనున్నది ఏమి చేస్తాది, ఆ లంచము ఏం పని చేస్తుంది అని సంగతి ఇక్కడ మనం చూసినట్టయితే మొదటిగా ప్రసంగి ఏడో అధ్యాయం ఏడో వచనం కనబడుతుంది. మనసును మనసును చెడగొడుతుందంట. లంచం ఇచ్చిన తర్వాత ఆ వ్యక్తి మనసునే చెడగొట్టేస్తుంది అది.
అంత డేంజర్ అండి లంచం అంటే. లంచం తీసుకుంటున్నాం కదా, అది మనకున్న మనసునే చెడగొట్టేస్తుందని సంగతి ఇక్కడ మనం మర్చిపోవద్దు ప్రియమిత్రులారా. రెండో విషయానికి వచ్చినట్లయితే జ్ఞానుల కన్నులకు గుడ్డితనం కలగజేస్తాడట. ద్వితీయోపదేశకాండం పదహారో అధ్యాయం పంతొమ్మిదవ వచనం కనబడుతుంది. నువ్వు జ్ఞానివే కావచ్చు, చాలా జ్ఞానం కలిగిన వాడివి కావచ్చు, కానీ జ్ఞానివైన నీకు గుడ్డితనాన్ని కలగజేస్తుంది ఈ లంచం. కనులను కూడా చూడలేకుండా పోతావు. అక్కడ అన్యాయం జరుగుతున్నా కూడా చూడలేకనే పోతావు. కనులున్న గుడ్డివాడిగా చేస్తుంది లంచం అన్న సంగతి ఇక్కడ గుర్తెరగండి. అది తప్పని తెలిసి ఉండి కూడా గుడ్డివాడిగా ఉండిపోతావు. ఏం చేయలేని యొక్క సాతగాని యొక్క పరిస్థితులకు దిగజారిపోతావు. తప్పని తెలుసు కానీ కమిటీ అయిపోతావు. బలహీనుడిగా తయారు చేయబడుతుంది ఆ లంచం ద్వారా. ఇక్కడ రాయబడి ఉంటుంది, జ్ఞానులకు కనులకు గుడ్డితనం కలగజేస్తుందని. మూడో విషయానికి వచ్చినట్లయితే లంచం ఏం చేస్తుంది మనిషిని? యెషయా గ్రంథము ఐదో అధ్యాయము దాని ఇరవై మూడో వచనం, ద్వితీయోపదేశ కాండం ఇరవై ఏడో అధ్యాయం దాని ఇరవై ఐదో వచనం చూస్తే దుష్టుని నీతిమంతులుగా మారుస్తుంది అంట లంచం. ఒక దుష్టుణ్ణి, ఒక చెడ్డవాన్ని నీతిమంతుడిగా మారుస్తుంది వెంటనే లంచం ఇస్తే చాలుగా. లంచం ఇస్తే చెడ్డవాడిని మంచివాడిగా మారుస్తుంది, దుష్టుణ్ణి మంచివాడిగా మారుస్తుంది. ప్రపంచమంతా లంచంలో ఉంది. ఈ ప్రపంచంలో ఉన్న దుష్టులంతా కూడా మంచి వాళ్ళుగా చలమణి అవుతున్నారు. ఎందుకు మంచి వాళ్ళుగా చలమణి అవుతున్నారు వీళ్ళంతా? వాళ్ళు లంచాలు ఇచ్చి మంచి వాళ్ళుగా చలమణి అవుతున్నారు. ఈరోజు లంచం ఇస్తే చాలు దుష్టుడు మంచివాడైపోతున్నాడు. లంచం ఇస్తే చాలు అర్హత లేని వానికి పదవులు ఇస్తున్నారు. లంచం ఇస్తే చాలు చెడ్డవానికి మరి పట్నం కట్టిస్తున్నారు. ఇక్కడ చూడండి, లంచం ఎంత డేంజరో మళ్ళీ మనం అర్థం చేసుకోవాలి ప్రియమిత్రులారా. నాలుగో విషయానికి వచ్చినట్లయితే సామెతలు ఇరవై తొమ్మిది నాలుగో వచనం కనబడుతుంది, లంచం వలన దేశము పాడైపోతాది అని రాయబడింది. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే లంచం వల్ల ఏదో బాగా అవుతుందని కాదు, దేశానికి మేలు జరుగుతుందని కాదు, ఏదో క్రైస్తవులైన వాడు ఏడుతున్నారు. లంచం తీసుకుంటున్న వాళ్ళ మీద ఏడవని మీకు సాధన అయితే, లంచం ఇస్తున్న వాళ్ళ మీద ఏడవని మీకు సాధన అయితే వాళ్ళని మీరు పట్టుకోండి. పనికి మాలిన గొడవలు, అల్లర్లు, క్రైస్తవత్వం వల్ల మాకు దేశం ఖరాబ్ అయిపోతుంది, ఇది ఖరాబ్ అయిపోతుంది, ఇలాంటి మాటలు మాట్లాడుతున్న యొక్క మూర్ఖుడా, ఇలాంటి యొక్క లంచాలు, చెడు, పాపము ఇలాంటివి లేకుండా చేయి నీకు సాధన అయితే. ఏం జరుగుతుంది ఇక్కడ? లంచం తీసుకోవడం వల్ల దేశం పాడైపోతుంది. దేశము సరైన యొక్క విధానం లేకుండా గాడి తప్పుతుంది. ఈ దేశము నాశనంలోకి వెళ్ళిపోతుంది. లంచం తీసుకోవడం బట్టి దేశ ప్రజలకు నష్టం జరుగుతుంది, న్యాయానికి నష్టం జరుగుతుంది. లంచం అనేది లేకుండా చేయాలా. దేవుని బిడ్డ నిజమైన వాడు లంచం తీసుకోడండి. ఇక్కడ లంచం వల్ల నష్టం జరుగుతున్న సంగతి ఇక్కడ మీకు నేను మనవి చేస్తున్నాను. దేశమే పాడైపోతుందని సామెతలు ఇరవై తొమ్మిది నాలుగవ వచనంలో కనబడుతుంది. ఐదో విషయానికి వచ్చినట్టయితే యోబు పదిహేనో అధ్యాయం దాని ముప్పై నాలుగో వచనంలో చూస్తున్నాం. లంచం అనున్నది వారి గుడారములను కాల్చేస్తుందంట, వారి ఇళ్లను కాల్చేస్తుంది. లంచం తీసుకోవడం బట్టి వారి ఇళ్లను తీసుకున్నవాడు ఇల్లు పోతుంది, ఇచ్చిన వాని ఇల్లు కూడా పోతుంది. ప్రియాన మిత్రులారా, లంచం అనేది అతి డేంజరస్ అనే సంగతిని మీరు గుర్తుపెట్టుకోవాలి. మూడో విషయం చెప్పి నేను ముగిస్తాను. ఇక్కడ లంచం ఇవ్వకూడదు అని, తీసుకోకూడదని బైబిల్ ఎక్కడన్నా ఉందా? లంచానికి బైబిల్ ప్రోత్సహిస్తుందా? లంచం తీసుకుని మందిరం కట్టించడం, లంచం తీసుకొని యొక్క సపోర్ట్ చేయడం, లంచం తీసుకున్నాక నీకు ఏమనంటే దానికి ఒక మంచి తీయని పేరు పెట్టావు, అది దశమభాగం అని. దశమభాగం వాళ్ళు అభివృద్ధి అయినా కలుగుతారు, వారు ఇష్టం ఉన్న కాడిస్తారు, మీకే ఇవ్వాలనేది ఏం లేదు. చాలా మంది ఏం చేస్తున్నారంటే దశమభాగం అనే ఒక ముద్దు పేరు పెట్టారు, దొంగ దొంగ పని చేసుకుంటూ. ఇక్కడ దశమభాగం వేరు, దశమభాగం ఇవ్వడం తప్పు కాదు. కానీ ఏం చేస్తున్నారు వీళ్ళంటే, అక్కడ టీం దగ్గరికి అక్కడికి వెళ్ళి ఒక టీంలో పనిచేస్తూ వారికి పని చేయమని చెప్పితే, ఉదాహరణకి అదే పేదవాళ్లకు సైకిల్ వంచాలి అన్నారు అనుకోండి, మిషన్ వంచాలి అన్నారు అనుకోండి, ఆ వ్యక్తి ఏం చెప్తారో తెలుసా అండి, ఒక్కొక్క మిషన్ ఇవ్వాలంటే ఆ ఒక్క మిషన్కి ఒక వెయ్యి రూపాయలు ముందు చేతిలో పెట్టాలి, ఎందుకంటే మాకు ఛార్జీలు అయితే కదా, ఖర్చులు అయితే కదా అంటారు. ఇప్పుడు అంత ఆ యొక్క టీం వాళ్ళు అక్కడ వాళ్ళని పంపించిన వాళ్ళే భరించి పంపుతారు. కానీ వీళ్ళు మధ్యలో వచ్చిన వాళ్ళు అంతా ఏం చేస్తున్నారు, దాని మీదనే సంపాదన, దాని మీదనే బిల్డింగ్లు కట్టు, దాని మీదనే కార్లు కొనడు. ఎంత దిగజారిపోతున్నారో అర్థం చేసుకోండి ప్రియాణ మిత్రులారా. బైబిల్లో ఎక్కడ కూడా మనం లంచం తీసుకోమని ప్రోత్సహించలేదు. బైబిల్ లంచం తీసుకుంటే తప్పు అని చెప్తుంది. నిజమైన ఒక భక్తుడు లంచం తీసుకోకూడదు. మనం మొదటిగా చూసినట్టయితే ద్వితీయోపదేశ కాండం పదహ పదో అధ్యాయం దాని పదిహేడవ వచనం, రెండవ దినవృత్తాంతంలో పంతొమ్మిది ఏడవ వచనంలో మనం చూస్తున్నాం, దేవుడు లంచమును పుచ్చుకొనడు అని రాయబడింది. ఆయనకు లంచం అనేది అవసరం లేదు, పుచ్చుకోడు. దాని విషయంలో చిన్న లాభం కూడా తనకు అవసరం లేదు, తీసుకోడు. దేవుని పేరు చెప్పి దేవుని గుడులను మింగుతున్న వాళ్ళు ఉన్నారండి. దేవునికి లంచాలు అవసరం లేదు, దేవునికి డబ్బు అవసరం లేదు, దేవునికి అది అవసరం లేదండి. దేవుని పేరు చెప్పి మనం తీసుకోవడం చాలా తప్పు. దేవుడు లంచం పుచ్చుకోవడానికి ఇక్కడ రాయబడి ఉంది. రెండవ విషయానికి వచ్చినట్టయితే అపోస్తల కార్యం ఎనిమిదో అధ్యాయం పదిహేడు ఇరవై మూడులో చూస్తే దేవుని బిడ్డలు తీసుకొనరు అని రాయబడింది. ఇక్కడ దేవుని బిడ్డలైన వారు ఎవరైతున్నారో వారు లంచాన్ని తీసుకోరు.
మరి తీసుకుంటే వాళ్ళంతా ఎవరు? దేవుని బిడ్డలు కాదు. అంటే వారెవరు? బాప్తిజం తీసుకున్నారు కదా, అంటే బాప్తిజం తీసుకున్న దొంగలు. ఈ రోజు లంచం తీసుకుంటున్నారండి. లంచం తీసుకుంటున్న యొక్క వ్యక్తులు చాలా మంది ఉన్నారు. చాలా మంది నన్ను ప్రశ్నించి అడిగారు, అయ్యా లంచం తీసుకోవచ్చా వద్దా? లంచం తీసుకోవడం తప్ప? అవునండి, లంచం తీసుకోవడం తప్పే. నేను మరి రత్నపు కాలనీలో నేను నిర్మల్లో సేవ చేస్తున్నప్పుడు వారు విశ్వాసం చక్కగా అడిగేవారు, ఏమో తెలుసా, అయ్యా లంచం తీసుకోవడం తప్ప, బీడీలు చేయడం తప్ప, ఇలాంటి చేయడం వల్ల తప్ప అంటే అవును తప్ప అని చెప్పినప్పుడు, అయ్యా మేము కూడా మంచిగా ఉంటాం, మంచిగా ఉండడానికి మేము ఇష్టపడుతున్నాం అని చెప్పేవాళ్ళు. నిజమండి, చాలా మంది లంచం తీసుకోవడం తప్ప అని వాక్యం తెలుసుకున్న తర్వాత మా విశ్వాసులైన వాళ్ళు నేను చూశాను, లంచం తీసుకోవడం అనేది బంద్ పెట్టేశారు. అంటే మొదలే తీసుకోవడం లేకుండా దేవునికి నమ్మకంగా పనిచేస్తుంటున్నారు. ఈరోజు మరి నిజమైన యొక్క భక్తులు, నిజమైన యొక్క బిడ్డలు లంచం తీసుకోవడం చాలా తప్పు ప్రియమైన మిత్రులారా. ఇక్కడ లంచం తీసుకోకూడదని బైబిల్ చెబుతుంది అన్న సంగతి ఇక్కడ మనం గమనించాలా. అలాగనే మూడవదిగా మనం చూసినట్లయితే మరి యథార్థవంతులు లంచం పుచ్చుకొనరు అని కీర్తనలు పదిహేనో అధ్యాయము ఐదవ వచనం, యెషయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయము పదిహేనో వచనంలో మనకు కనబడుతుంది. ఎవరండి? యథార్థవంతులు లంచం పుచ్చుకొనరు. నిజంగా నువ్వు యథార్థవంతుడు అయితే, నువ్వు మంచి వాడివైతే, వాక్యానుసారమైతే, నువ్వు దేవుని బిడ్డవైతే, నువ్వు నిజంగా క్రైస్తవుడివైతే, లేకుంటే నువ్వు నిజంగా ఒక మంచి నాయకుడివైతే, నువ్వు నిజంగా ప్రజలకు సేవ చేయడానికి కొరకే నువ్వు వచ్చిన యొక్క వ్యక్తి అయితే, నీ ఇంటికి నష్టం కలగద్దు అన్నట్లయితే నువ్వు లంచం తీసుకోవడం బంధు పెట్టు. ప్రియమైన మిత్రులారా, ప్రభుత్వ అధికారి అయితేంది, రాజు అయితేంది, ప్రధాని అయితేంది, ముఖ్యమంత్రి అయితేంది, ఎంపీ అయితేంది, ఎమ్మెల్యే అయితేంది, నువ్వు మండలంలో ఉన్న యొక్క మండల నాయకుని అయితేంది, ఊర్లో ఉన్న యొక్క ఊరి నాయకుని అయితేంది, ఈరోజు లంచాల కొరకు పనిచేస్తూ నా దేశమును పాడు చేయకండి. నా దేశము ఆశీర్వాదకరంగా ఉండాలా. బైబిల్ చెబుతుంది లంచం తీసుకోవడం వల్ల ఏమైపోతుందంట, దేశం పాడైపోతుందని రాయబడింది. ప్రియమైన మిత్రులారా, మనం చూస్తున్నాం కదండి ఇక్కడ సామెత ఇరవై తొమ్మిది నాలుగులో కనబడుతుంది, లంచం తీసుకోవడం వల్ల దేశం పాడైపోతుంది అని. అవునండి, నా దేశం పాడు కావద్దు, నా దేశం బాగుండాలా. ప్రియమైన మిత్రులారా, లంచం తీసుకోవడానికి మీరు మర్చిపోండి. లంచం అనేది చాలా తప్పు. లంచాలు తీసుకుంటూ దేవునికి అవమానం చేయకండి. దేవుని పేరు చెప్పుకొని దేవునికి అవమానం చేయకండి. అలాగనే ఒక ప్రభుత్వ అధికారిగా ఉండి, విలువైన యొక్క అధికారిగా ఉండి ఈరోజు నువ్వు లంచం తీసుకుంటున్నావు, చాలా తప్పు అండి. ఇతరులకు ప్రజలకు సేవ చేయడానికి నేను వచ్చానని చెబుతావు. ఏదన్నా సన్మానం చేసినప్పుడు కానీ, ఏదైనా ప్రసంగం చేయమని మాట నీ చేతికి ఇచ్చినప్పుడు కానీ ఎంత మంచి మాటలు చెబుతావంటే, నేను ప్రజల కొరకు సేవ చేయడానికి వచ్చాను, ప్రజల కొరకు న్యాయం చేయడానికి వచ్చాను, ప్రజలను మంచి పరిపాలన ఇవ్వాలని వచ్చాను, ప్రజలకు మేలు చేయడానికి వచ్చాను, ప్రజలను రక్షించడానికి వచ్చాను, నేను ఈ జాబ్ పొందుకున్నదే నేను ఇతరులను కాపాడే కొరకు. ప్రియాణమిత్రులారా, ఇలాంటి మాటలు బంధు పెట్టి ఈ లంచాలకు చోటు ఇవ్వకుండా ఉండాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుడు అలాగుండడు, దుష్టుడు మాత్రం అలాగుంటాడు. అతను తన ద్రవ్యమును అడ్డికి ఇవ్వడంట, లంచం పుచ్చుకోడు, యథార్థవంతుడు ఎవరైతున్నారో యథార్థవంతుడు ఎవరైతున్నారో లంచము పుచ్చుకోడండి. నిజంగా నువ్వు దేవుని బిడ్డవైతే నువ్వు లాభం కొరకు నువ్వు పని చేయకు. లంచం కొరకు నువ్వు లాభం కొరకు పని చేయను అంటే లాభం అంటే అంటే వచ్చే ఎదుటి వారికి లాభం అనేది వేరు. నువ్వు ఒక షాప్ పెట్టినావు, బట్టల షాప్ పెట్టినావు, నువ్వు ఒక వ్యాపారం చేస్తున్నావు, వ్యాపారంలో వచ్చే యొక్క డబ్బు తీసుకోవడం తప్పు కాదు, లంచం కాదు. నువ్వు నువ్వు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావు, నీకు గవర్నమెంట్ జీతం ఇస్తుంది, జీతం రాంగా కూడా ఎక్స్ట్రా తీసుకున్నావు, దాన్ని లంచం అంటారు. నీకు రావాల్సింది ఏదైతే ఉందో రావాల్సింది రాంగా కూడా ఇంకెక్కువ ఆశపడుతున్నావే, దాన్ని లంచం అంటారు. ఇవ్వవలసిన దానికన్నా ఎక్కువ నువ్వు తీసుకోకండి, రావాల్సిన దానికన్నా ఎక్కువ తీసుకోకండి. సుంకరి జక్కయ్య అనేవాడు మరి లూకా సువార్తలో మనకు కనబడుతుండే పంతొమ్మిదో అధ్యాయంలో, అతను ఎంతో లంచం పుచ్చుకునేవాడు, ఎంతో మంది దగ్గర మరి నష్టం చేసేవాడు. యేసు ప్రభువును తెలుసుకున్నాడు, యేసు ప్రభువును అంగీకరించాడు. యేసు ప్రభువును అంగీకరించిన తాను సుంకరి అయి ఎక్కువగా పన్ను వసూలు చేస్తూ ఎంతో మందికి మోసం చేస్తూ డబ్బు సంపాదించిన వాడు. తనకు దాంట్లో తృప్తి లేదు, అది సరి అయింది కాదు అనుకున్నాడు. యేసు ప్రభువును అంగీకరించాడు. యేసు ప్రభు తన ఇంట్లోకి తీసుకున్నాడు. ఆయన ముందు ఒక మాట ఒప్పుకున్నాడు, నేను ఇక మీదట లంచం పుచ్చుకోను, ఏదైతే లంచం తీసుకున్నానో నాలుగంతలు వాళ్ళకి ఇచ్చేస్తాను, వారి వరకు నేను అప్పగిస్తాను. ఇది అండి మార్పిడి అంటే, ఇది అండి భక్తుని జీవితం అంటే. లంచం తీసుకుంటూ సుంకరిగా బ్రతికి ఎంతో మందికి మోసం చేసి అందరి దగ్గర చీ అనిపించుకొని ఆ యొక్క జక్కయ్య అనేవాడు చీ అనుకునే ఒక వ్యక్తి సభా జక్కయ్య అని తట్టు మార్చబడ్డాడు. ఈరోజు మంచోని మంచోని అని చెప్పుకున్నవాడు మరి పేరుకు మాత్రం మంచోళ్ళుగా చలమాన అవుతున్న వాళ్ళు లోపల లంచాలు తీసుకొని దేవుని దృష్టిలో చెడ్డవారిగా మారిపోతుంటున్నారు. అందుకొరకే లంచం అనేది చాలా తప్పు. లంచం వల్ల దేశం నాశనం అవుతుంది, లంచం వల్ల మన యొక్క ప్రాంతం నాశనం అవుతుంది, లంచం వల్ల న్యాయం జరగకుండా జరుగుతుంది. అందుకొరకే లంచం తీసుకోకండి, ఇవ్వకండి, ఇచ్చే వాళ్ళను ప్రోత్సహించకండి. దేవుడు ఒకవేళ తలుచుకున్నట్లయితే మీకు జాబ్ ఇవ్వలేడా? ఇప్పుడు లంచం తీసుకున్నంత మాత్రాన వాడే మాత్రం జాబ్ ఇస్తాడా? లంచం తీసుకున్నంత మాత్రాన వాడే నిన్ను పాస్ చేపిస్తాడా? లంచం తీసుకున్నంత మాత్రాన వాడే నీకు అన్ని ఇవ్వగలుగుతాడా? దేవుడు ఇవ్వలేకుంటే ఏ మనిషి కూడా ఇవ్వలేడండి. దేవుడు ఉద్యోగం ఇవ్వాలని కూడా దేవుడు తప్పకుండా ఏ రీతిగానో ఇప్పిస్తాడు. ఎవరు దాన్ని ఆపజాలరు. ఎవరు దాన్ని దేవుడు మనకి ఇవ్వాలనుకున్నది ఏ వ్యక్తి కూడా మోయజాలడు. దేవుడు మనకి ఇవ్వాలనుకున్నది ఖచ్చితంగా మన చేతికి వస్తుంది. ప్రియ మిత్రులారా, ఒక మాట నేను చెప్పాలనుకుంటున్నాను. ఒకరోజు ఒక నాయకులు వచ్చేసి నా దగ్గరకు వచ్చేసి వాళ్ళు అన్నారు, ఇదిగో నీ సంగతే చూస్తాను, నీకేం రాకుండా చేస్తాను అని చెప్పేసి మాట్లాడారు. నేను అన్నాను, నువ్వు నన్ను ఏం చేయలేవు, నా దేవుడు నాకు గొప్పవాడు, దేవుడు నాకు ఏదైనా చేయగలుగుతాడు. నువ్వు ఏమి చేసినా చేయకపోయినా, నువ్వు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా దేవుడు నాకు ఇస్తాడు అని అన్నాను. ప్రియమైన మిత్రులారా, మీకు తెలుసా, నీ సంగతి చూస్తే ఎట్లా వస్తుందో నీకు అత నీకు ఎట్లా ఏమొస్తుందో చూస్తావు అన్నాడు. మీకు తెలుసు, తాను అలా అనేసి వెళ్ళిపోయాడు. వెంటనే నాకు ఇంకొక వ్యక్తి వచ్చేసి, తనకు సంబంధించిన యొక్క పై అధికారి వచ్చేసి, ఇదిగో ప్రభుదాస్ నీకు బైక్ కొనాలి, బైక్ ఇవ్వాలనుకుంటున్నాను అన్నాడు. చూడండి, మనుషులు ఆపివేస్తారు, ఆగుతుందండి? ఆ వ్యక్తి పరిచయం అయిపోయాడు. నేను ఈ రోజే నేను అనుకున్నాను నీకేం రాకుండా చేయాలని, రెండు మూడు రోజులలో తిరిగి నీకు ఆ ఏ వ్యక్తి అయితే ఈయనన్నాడో ఆ ఈయనన్న యొక్క వ్యక్తి చేతనే దేవుడు మళ్ళీ నాకు బైక్ ఇప్పించాడు. ఎంత గొప్ప కార్యం అండి. దేవుడు అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తాడు. ప్రియమైన మిత్రులారా, దేవుని నమ్మండి. ఇవ్వడం వల్ల నీకు దొరుకుద్దని అనుకుంటున్నావు తప్పు, కానీ నమ్మకంగా దేవునికి నమ్మకంగా ఉండడం వల్ల అన్ని నీ చేతికి వస్తాయి. వాళ్ళకు లంచం ఇచ్చారు కాబట్టి వాళ్ళకు ఉద్యోగం వచ్చిందని, లంచం ఇచ్చారు కాబట్టి అన్ని వాళ్ళు అభివృద్ధి అయినని తప్పు ఆలోచన చేయకండి. దేవుడు చెప్పిన మాటకు లోబడండి. దేవుడి భక్తులైన వాడు దేవుని మాటకు మాత్రమే మాత్రమే జీవిస్తాడు. కనుక లంచము పుచ్చుకోవద్దు, లంచం ఇవ్వద్దు, లంచం ఇచ్చేవాడిని ప్రోత్సహించద్దు. లంచం అనేది చాలా తప్పు, అది వాక్యానికి విరోధం. నా బైబిల్ చెబుతుంది లంచం తీసుకోవద్దని, నా దేవుడు చెబుతున్నాడు లంచం తీసుకోవద్దని. కానీ ఈ రోజులలో చూడండి, ప్రతి దానికి లంచమే జరుగుతుంది. దాని నుండి బయటకు వద్దాం. ఒక మంచి ప్రపంచాన్ని, మంచి యొక్క ప్రాంతంగా మన ప్రాంతాన్ని తీర్చిదిద్దుదాం. ఇట్టి మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.